వంటి మిత్రులందరికీ, నా గురువు అయినటువంటి నందిని సిద్ధారెడ్డి గారు, ఉద్యమాన్ని నేర్పించినటువంటి బాస్, బిగ్ బాస్ మన పృథ్వీరాజ్ అన్న, రెండు వేల ఆరు సంవత్సరం నుంచి అన్న అడుగుజాడలో నడిచినాం. అన్నతోని పాట పదము నేర్చుకున్నాం మేము. ఆయనతోని చాలాసార్లు ఉద్యమంలో నడిచినాం మేము. కాబట్టి మన ఇక్కడ నేను ఏం చెప్పాలనుకున్న విషయాలు అన్నీ వాళ్ళు చెప్పిర్రు, నేను చెప్పేది ఏం లేదు. కాకపోతే ఏంటంటే మా సార్ గారి ప్రేమతోని నేను నేర్చుకున్నటువంటి ఒక చిన్న ఒక పదము. ఇవాళ మార్వాడీలు అంటే ప్రపంచములో సూర్యుడు కిరణాలు పడని ప్రదేశం అంటూ ఉన్నది, కానీ marwadi లేని ప్రదేశం అంటూ లేదు. వాళ్ళు గల్లీ నుంచి ఢిల్లీ నుంచి మొదలుకుంటే ప్రతి గల్లీ దాకా కూడా వ్యాపించిండ్రు. పానీపూరి, బంగారము, బట్టలు, వెండి, ఇట్లా అన్ని విధాలుగా అందరిగా చెప్తూనే వచ్చిండ్రు. గూడు గుట్ట గుహల నొదిలి గుండె రాయిని చేసుకున్నారు, కండలను గరిగించుకన్నా కలలను పండించుకున్నారు. గూడు గుట్ట గుహల నొదిలి గుండె రాయిని చేసుకున్నారు, కండలను గరిగించుకన్నా కలలను పండించుకున్నారు. సెదదీరే మనసులోన చెమట ఏదో ఉన్నదనుకొని భక్తియుక్తులు దారబోయగా ముక్తి నొసగితే శక్తి బుట్టెను. కొమ్మ చెక్కితే బొమ్మరా, అది కొలిసి మొక్కుతే అమ్మరా, ఆదికే ఇది పాదురా, కాదంటూ ఏది లేదురా. భాష మీద దాడి చేస్తిరి, బతుకు మీద దాడి చేస్తిరి, తరతరాలుగా భరత జాతిని బహువిధాల బాధ పెడితిరి. ఎవరి నమ్మకాలు వారివి, ఎకిరించే అక్కులెకడి, అగ్గికి సెదలెట్ల పడుతుంది నిగదీసి అడుగుచున్న. కొమ్మ చెక్కితే బొమ్మరా, అది కొలిసి మొక్కుతే అమ్మరా, ఆదికే ఇది పాదురా, కాదంటూ ఏది లేదురా. మన భాషను, మన యాసను, మన తెలంగాణను రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. జై తెలంగాణ.